Hello friends, welcome to our channel. Please subscribe our channel. December ఏడవ తేదీన అంటే శనివారం రోజు పాఠశాలన్నీ కలిపి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పాఠశాలన్నీ కలిపి మెగా PMCని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ PMCలో సభ్యులందరూ, పేరెంట్స్ అందరూ పాల్గొనడం జరిగింది. దీనిలో భాగంగా ముందు పేరెంట్స్కి ఆహ్వానం పలుకుతూ టీచర్స్ పిల్లల చేత ఆహ్వానం పలికించడం జరిగింది. అదేవిధంగా ఈ పాఠశాలలో ముగ్గుల పోటీలు, తరువాత కుర్చీల పోటీలు, అనేక రకాల పోటీలు నిర్వహించడం జరిగింది. పోటీలతో పాటు వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు అన్ని ప్రైజెస్ ఇచ్చిన తర్వాత సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశాన్ని ఏర్పాటు చేసి పిల్లల గురించి, పిల్లల పట్ల తీసుకోవాల్సిన కేరింగ్ గురించి ఉపాధ్యాయులు మాట్లాడడం జరిగింది. ఇది ఒక్క చక్కని సమావేశ వేదిక అండి, తల్లిదండ్రులు ఉపాధ్యాయులు కలవడానికి. ఇదిగోండి ముగ్గుల పోటీలు. తర్వాత పేరెంట్స్ అందరికీ అన్ని పాఠశాలలు భోజనాన్ని అరేంజ్ చేయడం జరిగింది. Thank you అండి. Welcome to చూడండి ఇక్కడ welcome.